హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏమి అనుకుంటున్నారా? జొన్న పిండి అండి. చూడండి, జొన్న పిండి అయితే జల్లెడ బట్టి నీట్గా అయితే పెట్టేసుకున్నాను. ఒక కప్పు జొన్న పిండితో మనమైతే ఇడ్లీ అయితే చేసేద్దాము. ఎలాంటి పప్పులు లేకోకుండా ఓన్లీ జొన్న పిండితో ఇడ్లీ అయితే ఇలా చేసుకోండి. హెల్దీ ఫుడ్. పిల్లలు జొన్న రొట్టె కానీ జొన్న దోశ కానీ అలా తినుకోకున్నప్పుడు జొన్న పిండితో ఇడ్లీ వేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఏం చేస్తున్నానా అనుకుంటున్నారా? జొన్న పిండితో ఇడ్లీ అయితే చేస్తున్నానండి. ఒక కప్పు జొన్న పిండి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే మనమైతే ఇడ్లీ అయితే చేసేసుకుందాము. ఇప్పుడైతే ఒక గిన్నె అయితే తీసేసుకున్నాను నేను. అయితే వేసేద్దాము. ఒక కప్పు అయితే జొన్న పిండి అయితే తీసేసుకున్నాను నేను. సగం కప్పు అయితే ఇడ్లీ రవ్వ అయితే తీసుకోవాలా. చూడండి, సగం కప్పు అయితే ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. ఒకటే కొలతతోనే తీసుకోవాలా. ఒక కప్పు జొన్న పిండి, సగం కప్పు ఇడ్లీ రవ్వ అయితే తీసేసుకొని మిక్స్ చేసేసుకుందాం. ఇవి రెండు మిక్స్ చేసేసుకొని వాటర్ వేసేసుకొని మనం ఇడ్లీ పిండి ఎలా కలుపుకుంటామో అలా అయితే కలిపేద్దాం. ఇంకా చూడండి, రవ్వ పిండి అయితే కలిపేసాను కదా. ఇప్పుడు ఒక కప్పు వాటర్ అయితే తీసుకున్నాను. అదే కప్పుతో వాటర్ అయితే తీసుకొని మొత్తం అయితే కలిపేద్దాం. ఉండలు లేకోకుండా అయితే మొత్తం అయితే మనం ఇడ్లీ పిండి ఎలా కలుపుకుంటామో అలా అయితే కలిపేద్దాము. ఒక కప్పు వాటర్ వేసుకుందాం. కావాలంటే చూసి మళ్ళీ సగం కప్పు వాటర్ అయితే వేసేసుకుందాము. మొత్తం అయితే కలిపేస్తాము. చూడండి, మళ్ళీ సగం కప్పు వాటర్ అయితే వేసేసుకున్నాను. అప్పుడు ఒక కప్పు వేసుకున్నాం కదా. ఇప్పుడైతే మళ్ళీ సగం కప్పు వాటర్ వేసేసుకొని మొత్తం అయితే మనమైతే ఇడ్లీ పిండి మాదిరి అయితే కలిపేసి పెట్టేద్దాము. పెట్టేసి ఒక అర్ధ గంట అయితే నానబెట్టేద్దాము. ఎందుకంటే పిండి రాతుంది, రవ్వ నానుతుంది, రెండు అయితే నానేస్తాయి. ఇప్పుడైతే మొత్తం అయితే కలిపేసుకుందాం. చూడండి, ఈ రోజు నీళ్ళు కూడా వేసేద్దాం, ఎందుకంటే నానుతుంది కదా రవ్వ పిండి. మొత్తం అయితే కలిపేసి చూపిస్తాను. చూడండి, నాకైతే 1.5 కప్పు వాటర్ అయితే పట్టింది. చూడండి, మనం ఇలాగా ఇడ్లీ పిండి మాదిరిగా అయితే చేసేసుకొని ఇప్పుడైతే మూత అయితే పెట్టేద్దాం. మూత పెట్టేసి ఒక అర్ధ గంట అయితే ఇడిచిద్దాము. చూడండి, ఇలా ఉంది. అర్ధ గంట తర్వాత అయితే చూడండి, పిండి అయితే ఇలా నానింది. ఇప్పుడైతే మనమైతే పెరుగు అయితే వేసేసుకుందాము. ఒక 3 స్పూన్లు పెరుగు అయితే వేసేసుకుందాము. వేసేసుకొని అంతా కలిపేద్దాము. కలిపేసి దీన్ని ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేద్దాం. పెరుగు వేసినాం కదా, ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేద్దాం. చూడండి, ఇలా చూడండి, 10 నిమిషాల తర్వాత అయితే పెరుగు పిండి రవ్వ అయితే నానింది కదా. ఇప్పుడైతే కొంచెం ఉప్పు అయితే వేసేస్తాం, రుచికి తగినంత ఉప్పు, సోడా పొడి. ఇది కూడా అంతా మిక్స్ చేసేసి మొత్తం అయితే మిక్స్ చేసేద్దాము. చూడండి, ఇదైతే ఇడ్లీ ప్లేట్లకి అయితే నేను ఆయిల్ అంటించుకున్నాను. కావాలంటే వాటర్ అంటించుకోవచ్చు మీరు. నేనైతే ఆయిల్ అయితే అంటించుకున్నాను. ఇదైతే ప్లేట్లకి అయితే పెట్టేస్తాను. చూడండి, ఇలా ఎన్ని ప్లేట్లు అయితే అన్ని ప్లేట్లు అయితే పెట్టుకోవాలి మనము. మొత్తం ప్లేట్లు అయితే పెట్టేస్తాం. ఇక్కడైతే వాటర్ అయితే వేసి పెట్టేసాను ఇడ్లీ పాత్రలోకి. కొంచెం చింతపండు వేసేసి పెట్టేసాము. నీళ్ళు అయితే మరుగుతున్నాయి. ఇంకా మరొక ప్లేట్ అయితే పెట్టేస్తాం. చూడండి, ఇంకో ప్లేట్ ఏదైతే ఉందో అది కూడా పెట్టేద్దాం. ఇంకా చూడండి, ఇంకా కొన్ని వాటర్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడైతే 3 ప్లేట్లు అయితే ఇడ్లీలు అయితే అయినాయి. ఇప్పుడైతే పెట్టేస్తాను. చూడండి, ఇలా పెట్టేసి మూత పెట్టేద్దాం. ఇంకా చూడండి, ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసి మూత తీసేస్తాను. ఇవి 10 నిమిషాలు అయితే బయట పెట్టేద్దాము. కొంచెం చల్లగా అయినాకైతే తీయాలి ఇడ్లీలు. చూడండి, అంటే ఇడ్లీలు అయితే చల్లగా అయిపోయినాయి. ఇప్పుడైతే తీసేద్దాం ప్లేట్లోకైతే. చూడండి, ఎలాంటి పప్పులు లేకుండా 10 నిమిషాలలో ఒక కప్పు జొన్న పిండి ఉంటే ఇడ్లీలు అయితే ఎంత బాగా వచ్చినాయో చూడండి. సాఫ్ట్గా ఎంత బాగా వచ్చినాయో ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా హెల్దీ ఫుడ్ పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ చాలా బాగున్నాయి.
చాలా రుచిగా ఉంటాయి రొట్టెలు కానీ అలా తిన్నప్పుడు. జొన్న పిండి ఒక కప్పు జొన్న పిండితో ఇలా చేసి పెట్టండి, చాలా సూపర్గా వచ్చినాయి. అంటే ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి. ఎంత బాగా వచ్చినాయి అంటే అంత బాగా వచ్చినాయి. ఎప్పుడైతే మనమైతే టేస్ట్ అయితే చేసి చెప్తాము. చూడండి, ఇడ్లీలు అయితే చాలా సూపర్గా సాఫ్ట్గా ఎంత బాగా వచ్చినాయి జొన్న పిండితో ఇడ్లీలు మాత్రము. ఒకసారి అయితే ట్రై చేయండి. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji sekhar vlogs subscribe చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఏదైనా కానీ కొబ్బరి చట్నీ కానీ పల్లి చట్నీతో కానీ ఇప్పుడైతే మనం అయితే టేస్ట్ అయితే చేద్దాము. చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా. ఇప్పుడైతే నేనైతే చట్నీతో టేస్ట్ అయితే చేస్తున్నాను, కొబ్బరి చట్నీది. దీంతో అయితే మీకు అయితే టేస్ట్ అయితే చేసి చూపిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి. చూడండి ఎంత బాగా ఉడికినాయి కూడా, సాఫ్ట్గా అయినాయి. బాయ్.